Welcome to D Y News.
Vijayawada వరద బాధితులకు సహాయ సహకారాలు అందించిన ఆలివర్ రాయ్ అండ్ బృందం. విశాఖ జిల్లా భీమిలి విద్యా మార్గ్ కేథరిన్ విద్యా సంస్థల అధినేత ఆలివర్ రాయ్ మరోమారు గొప్ప మనసు చాటుకున్నారు. కష్టం ఎక్కడ ఉందంటే అక్కడికి చేరుకుని తన వంతు సహాయం అందిస్తారు. నిన్న కేరళ వైనాడ్, నేడు విజయవాడ వరద బాధితులకు తన బృందంతో కలిసి నిత్యావసర సరుకులు బాధితులకు అందించారు. లోతట్టు ప్రాంతాల్లో మైన్ రోడ్డుకి దూరంగా ఉన్నట్టు వారికి ట్రాక్టర్ సహాయంతో వారిని చేరుకుని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రార్థిద్దాం, సహకరిద్దాం, సాటి మనిషికి అండగా నిలుద్దాం అన్న నినాదంతో ముందుకు వెళుతున్నారు. అందుకే భీమిలి ప్రజల్లో ఆయనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. భీమిలి ముద్దుబిడ్డ, ఆపద్బాంధవుడుగా ఆలివర్ రాయ్ పేరు ప్రఖ్యాతులు పొందారు.
తీసేయండి తీసేయండి, తొందర రావాలి. సందేనా చూపులు ఇచ్చారా? చూపులు ఇచ్చారా? లేదు, చీట్లో రావాలి, బయలుదేరుతుంది ఇక. తప్పనా తప్పనా తప్ప తప్ప తప్పు.
పాప ఎక్కించండి, పాప వస్తుందా? కాలు దులుపుకోమను, కాలు నీళ్ళు. కాలు ఒక నిమిషం ఉంటే కాలు నీళ్ళు నీళ్ళు అలా వదులు.